ఆంజనేయ స్వామిని పూజించిన వారు అంటూ ఎవ్వరూ ఉండరు. శివుని మరో రూపమే ఆంజనేయుడు అని కూడా అంటారు. ramayana లోనే కాదు, మహాభారతంలో సైతం హనుమంతుడు కీలక పాత్ర పోషించాడు. భారతదేశంలో ఎక్కడ చూసినా ఆంజనేయుని ఆలయాలు, హనుమంతుని విగ్రహాలు లేని ఊరంటూ లేదు. దుష్టశక్తుల బారి నుండి తరిమి కొట్టడానికి, మానవులకు బలం చేకూర్చడానికి ఆంజనేయుడిని పూజిస్తాము. కానీ ఇక్కడ ఉన్న ఒక ఊరిలో హనుమంతుడిని పూజించరు సరికదా, హనుమంతుడన్న పదం పలకడానికి కూడా ఇష్టపడరు. ఇక ఈ ఊరిలో ఎవరికీ ఆంజనేయుడని, హనుమంతుడని, మారుతి అని పేర్లు కూడా పెట్టరు. ఒకవేళ పొరపాటున వారు హనుమంతుడికి సంబంధించిన పేర్లు పలికితే ఇక అంతే సంగతులు. అసలు ఇలా హనుమంతుడిని పూజించకపోవడానికి గల కారణం తెలుసుకుందాం. ఈ ఊరి పేరు ద్రోణగిరి. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని అల్మోరా జిల్లాలో ఉంది. దేశ రాజధాని ఢిల్లీ నుండి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఆరు గ్రామాల సమూహంతో ఏర్పడ్డదే ఈ ద్రోణగిరి. ఈ గ్రామం సముద్ర మట్టానికి ఎనిమిది వేల అడుగుల ఎత్తున కుమావోస్ పర్వత శ్రేణులలో ఉంది. ఈ ద్రోణగిరిలో ప్రసిద్ధి చెందిన శక్తిపీఠం కూడా ఉంది. ద్రోణగిరి దేవిని మహామాయ హరిప్రియగా అభివర్ణిస్తారు. ఈ శక్తిపీఠానికి గల మరో పేరు ఉగ్రపీఠం. అసలు ఈ ఊరికి ఈ పేరు ఎలా వచ్చిందంటే, పాండవుల గురువైన ద్రోణాచార్యుడు ఈ ప్రదేశంలోని కొండపై తపస్సు చేశాడు. కాబట్టి ఈ ఊరికి ద్రోణగిరి అన్న పేరు వచ్చిందని అక్కడి స్థానికులు చెబుతుంటారు. పాండవులు వనవాస సమయంలో కొన్ని రోజుల పాటు ఇక్కడ గడిపినట్లు కూడా మహాభారతంలో ఉంది. ఇంత పవిత్రమైన ద్రోణగిరిలో ఆంజనేయ స్వామిని పూజించకపోవడం తరువాత అక్కడ పుట్టిన ప్రతి ఒక్కరూ ద్వేషిస్తారు. అంత పాపం ఈ ఊరికి ఆంజనేయ స్వామి ఏమి చేశాడనే కదా మీ సందేహం. దాని గురించే తెలుసుకుందాం. ramayana కాలం అంటే త్రేతాయుగంలో రాముడు రావణాసురుడు మధ్య యుద్ధం జరిగే సమయంలో లక్ష్మణుడు స్పృహ తప్పి కింద పడిపోతాడు. ఇది అందరికీ తెలిసిన ఘట్టం. అప్పుడు ఆంజనేయ స్వామి ఎక్కడో హిమాలయ పర్వతాల వద్ద ఉన్న సంజీవని పర్వతంలో ఉన్న సంజీవని అనే మొక్క కోసం వెళతాడు. అయితే ఆ మొక్కేదో తెలియక ఆ కొండనే పెకళించి తీసుకొని వచ్చి లక్ష్మణుడిని మూర్ఛ నుండి తప్పిస్తాడు. ఇది జరిగిన కథ. అయితే మనం తెలుసుకోవాల్సింది ఇక్కడ ఒకటి ఉంది. ఆ సంజీవని పర్వతం ఈ ద్రోణగిరి ప్రదేశంలోనే ఉండేదట. తాము ఎంతగానో పూజించే ఆ కొండను ఆంజనేయస్వామి తీసుకెళ్లేసరికి ఇక్కడున్న వారికి కోపం కట్టలు తెగిందట. ఆ రోజు నుండి ఆంజనేయస్వామికి పూజలు చేయడం మానేశారు. ద్రోణగిరి గ్రామ ప్రజలు ఆంజనేయస్వామిని ఎంతగా ద్వేషిస్తారంటే, ఒకవేళ ఆంజనేయస్వామి పేరుని ఎవరైనా పలికినా పూజించినా దానిని నేరంగా భావించి వారిని ఆ ఊరి నుండే వెలేస్తారట. కాని హనుమంతుడు ఆ రోజు అలా చేయకపోతే మాత్రం ramayana వేరేలా జరిగేది. కాని లోక కళ్యాణం కోసం అలా చేయక తప్పలేదు. జై hanuman. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.